అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేపు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొదటగా ఈ జిల్లా వారికి డబ్బులు పడుతున్నాయి. సో ఈ జిల్లా నుంచి విడుదలైతే చేస్తున్నారు. ఎన్నింటికి డబ్బులు పడతాయి, రాకపోతే ఏం చేయాలో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వాట్సాప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఓకే, చూడండి, అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారని రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే రేపు మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే మనకు విడుదలైతే చేయబోతున్నారనమాట. సో ప్రకాశం జిల్లా దర్శిలో వీరయ్యపాలెంలో అయితే, అంటే ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరయ్యపాలెంలో రేపు అన్నదాత సుఖీభవ నిధులు 5,000 రూపాయలు మొదటి విడత, పిఎం కిసాన్ 2,000 రూపాయలు విడుదల చేయబోతారు. ఒకవేళ పిఎం కిసాన్ 2,000 రేపు విడుదల కాకపోయినా పర్లేదు, రేపు అన్నదాత సుఖీభవ పథకాన్ని 5,000 రూపాయలు మొదటి విడత రైతుల ఖాతాలకైతే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మొత్తం ఎంతమంది రైతులు ఉన్నారంటే 46,85,000 మంది మొత్తం రైతులు ఉండటం అయితే జరిగింది. సో వీరందరికీ డబ్బులు అయితే రేపు అయిపోతున్నారు. అట్ the same time ప్రభుత్వం ఎవరికైనా ఏదైనా కారణం చేత డబ్బులు రాకపోతే 155251, మరలా చెప్తున్నాను చూడండి, 155251 దీనికి కాల్ చేయాలి. నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడుతూ ఏమన్నారంటే, అన్నదాతలకు ఎవరైతే రైతులకు ఉన్నారో వారికి డబ్బులు ఇవ్వడం మనకు భారం కాదు, మన బాధ్యత. వారి వెనకాలే ఉండాలి, వారికి ఎరువుల సహాయం లాంటివి చేయాలి, యంత్ర సహాయం చేయాలి, కలెక్టర్లు ఎప్పుడు వారికి అందుబాటులో ఉండాలి. ఎవరికి డబ్బులు రాలేదు అనే కంప్లైంట్ మాకు రాకూడదు. అందరికీ మీరు ఇప్పుడే ఫాలోఅప్ చేయండి, వారి మొబైల్కి మెసేజ్లు పంపండి, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారు లేదా, లేదా వారికి ఈ యొక్క ఆధార్ కార్డు సంబంధించినట్టు బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయి ఉన్నాయా లేదా, అలాగే వెబ్ ల్యాండింగ్ డీటెయిల్స్ అందులో ఉన్నాయో లేదో కనుక్కోమని అయితే వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మీకు ఏదైనా ప్రాబ్లం రాకపోతే 155251 కాల్ చేయండి. 46 లక్షల మందికి ఇవ్వబోతున్నారు. దీంతోపాటు ఎరువుల సహాయం, పురుగుల మందుల సహాయం కూడా మనకి అందబోతుంది త్వరలోనే. కౌలు రైతులకు కూడా CCRC కార్డులు ఇచ్చారు కనుక వారికి కూడా ప్రభుత్వం ఆర్థిక సహాయం అయితే రేపైతే చేయబోతుంది అనమాట. సో మీరు స్టేటస్ చెక్ చేసుకోవాలంటే గూగుల్లోకి వెళ్ళండి, లేదా వాట్సాప్ ఛానల్ కూడా ఇచ్చాను, AP అన్నదాత సుఖీభవ అని కొడితే మనకి అక్కడ now your status అని వస్తుంది కింద ఎల్లో కలర్. దాన్ని క్లిక్ చేస్తే రైతు ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే డీటెయిల్స్ రావడం జరిగింది. ఏదైనా పెండింగ్ ఉన్నా ఎలాగ ఏదైనా ఉంటే మీరు ఈరోజే సచివాలయాన్ని కానీ వేరే చోట కానీ వీళ్ళైతే మీరు చెక్ చేసుకోండి. సో దర్శి వారికి ఈరోజు అంటే రేపు మనకి డబ్బులు అయితే మనకు పడబోతున్నాయి అనమాట. సో దర్శిలో ఉన్న వారికి, ఈ ప్రకాశం జిల్లా ఉన్న వారికి రేపు పడబోతున్నాయి అనమాట. సో ఎన్పిసిఐ లింక్ చేసుకున్న అకౌంట్స్కే ముందు డబ్బులు పడతాయి. ఓకే.